నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నిన్ను ఖచ్చితంగా ఒడ్డుకి చేర్చేవాడు మానవుడా దేవుడా? మార్గాన్ని చూపించి మన బ్రతుకును పొడిగించి మరల ఆయుష్నిచ్చి నిలబెట్టగలిగిన సమర్థుడు ఎవరో తెలుసా? నిలబెట్టగలిగిన సమర్థుడు దేవుడు అండి. అటువంటి దేవుని మీద కదా మనకు విశ్వాసం ఉండాలి, అటువంటి దేవుని మీద కదా మన నమ్మకం ఉండాలి. ఆయన ఎవరు నమ్ముతున్నారండి? అనుదినము బాధ పెట్టే వాళ్ళే ఉన్నారు, దుఃఖింప చేసే వాళ్ళు ఉన్నారు, ఆయన కృంగదీసే వాళ్ళే ఉన్నారు. ఆయనను అనుసరించే వాళ్ళు ఎవరున్నారు? ఆయన చెప్పిన మాటల ప్రకారం నడుచుకునే వాళ్ళు ఎవరున్నారు? యేసుక్రీస్తు మాట గురించి చెప్తేనే యేసుక్రీస్తు మనకి ఎందుకులేండి అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ యేసు మాటలను అనుసరించి నడుచుకుంటే మన జీవితం ఎంత బాగా బాగుపడుతుందో అనుభవంలోనికి వస్తేనే తెలుస్తుందో తప్ప మాటల వరకు ఉంటే మాత్రం ఏమాత్రం తెలియదు. ఈ రోజు ప్రపంచం అంతా యేసు మాటలు ప్రకటించబడుతున్నాయి, కానీ బ్రతుకుల్లో మాత్రం యేసు మాటలు లేవండి. మీరేమన్నా అనుకోండి, పెదాలతో మాత్రం ప్రకటన జరుగుతుంది, మరి ప్రవర్తనలో మాత్రం యేసు మాటలు లేవండి. అందుకే ఎవరు బ్రతుకులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉన్నట్టే ఉందండి, అభివృద్ధి లేదండి. అంటే మన బ్రతుకు అభివృద్ధి పరుచుకోవాలంటే, మన ఎదుటి వాడికి అన్నం పెట్టే స్థాయిలోనికి వెళ్ళాలంటే ముందు మనం క్రీస్తు అడుగుజాడల్లో నడుచుకోవాలి. ఎవరికి అర్థమైంది? మతపు మాటలు అన్నారు, మత గ్రంథం అన్నారు, ఈ మాకు పనికిరాని మాటలు అనుకున్నారు. కానీ నిజంగా మనసు పెట్టి మాటలు విని ఆ మాటలు హృదయంలో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారం ప్రవర్తిస్తే మనకంటే గొప్పవారు ఈ లోకంలో మరొకరు ఉండరండి. రాసి పెట్టుకోండి. ఆయనకి మొరపెట్టు, ఆయన నిన్నేం చేస్తాడు? ఆపదల్లో నుంచి విడిపిస్తాడు. అంటే మనుషుల కంటే ఎక్కువగా ఇప్పుడు ఎవరు నమ్మాలి? మనం దేవుణ్ణి నమ్మాలి.